సమర్పయామి. శ్రీ గురు పరంపర దేవతాభ్యో నమః. శ్రీ వేదవ్యాసాయ నమః. మహావిష్ణు స్వరూపాయ నమః. జ్ఞానదేవతాభ్యో నమః. గురుదక్షిణామూర్త్యాయ నమః. శ్రీ శ్రీ దత్తాత్రేయాయ నమః. గురునాథాయ నమః. మహాశాస్త్రాయ నమః. మహాబలాయ నమః. వేదశాస్త్రాయ నమః. గణాధిపాయ నమః. గణపతయే నమః. వ్యాఘ్రపతయే నమః. మహారుద్రాయ నమః. గణాధ్యక్షాయ నమః. మహాదుర్గణాయ నమః. అగ్రణ్యాయ నమః. నక్షత్రాధిపాయ నమః. చంద్రరూపాయ నమః. వరాహాయ నమః. దురాశ్రమాయ నమః. మహారూపాయ నమః. ఋగ్వేదరూపాయ నమః. దృఢదృష్ట్యాయ నమః. ఆనందాయ నమః. త్రినేత్రాయ నమః. ఉత్పలాకారాయ నమః. దక్షయజ్ఞనాశకాయ నమః. మదరసాయ నమః. మాసగ్రస్తాయ నమః. శరదాయ నమః. హాలాహలాయ నమః. అగ్నినేయ నమః. అగ్రపతయే నమః. శాస్త్రాయ నమః. రాజరాజాయ నమః. రాజసోత్తమాయ నమః. మంజునాయ నమః. పంచకుమారాయ నమః. వేదాధ్యాయ నమః. పంచాక్షరిపరాయణాయ నమః. పండితాయ నమః. శ్రీధరాయ నమః. కృపాలయ నమః. ప్రముఖండాయ నమః. శ్రీపురుషాయ నమః. వినయాయ నమః. దేవనిజాయ నమః. అనంతాయ నమః. ఆనందాయ నమః. పరమేశ్వరూపాయ నమః. పరబ్రహ్మాయ నమః. విశిష్టాయ నమః. విశ్వరతాయ నమః. వైద్యాయ నమః. భగవతే నమః. ఓం శ్రీ శ్రీ వేదవ్యాస దేవతాభ్యో నమో నమః. అష్టోత్తరం సమర్పయామి. నమస్కరోమి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూమాగ్రపయామి. దీపానంతరం దామిని సమర్పయామి. నమస్కరోమి. భక్తుల మనాభిష ప్రసాద్యర్థం అఖండేశ్వరాభిత్యర్థం శ్రీ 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 వేదవ్యాస దేవతాభ్యో నమో నమః. ఓం బ్రహ్మ గురుపురుషోరం శ్రీ వేదవ్యాస దేవతాభ్యో నమో నమః. అమృత మహానైవేద్య సమర్పయామి. నమస్కరోమి. శ్రీ శ్రీ భక్తుల మనాభిష ప్రసాద్యర్థం అఖండేశ్వరాభిత్యర్థం ఓం అఘోర అఘోరే భగవద్దేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రూపేభ్యః ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాది బ్రహ్మాది బ్రహ్మ శివం సదా శివం కర్పూర పాపాంధకార నివారణ కృష్ణాయ గురు పరంపర దేవాయ నమో నమః. మహాదేవాయ నమః. శ్రీ వేదవ్యాస వేదవ్యాస దేవతాభ్యో నమో నమః. ఆంధ్రప్రదేశ్ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం దాటిని సమర్పయామి. నమస్కరోమి. జై వేదవ్యాసుల వారికి జై. గురు పరంపర వేదవ్యాసుల వారికి జై. వేదవ్యాసుల వారికి జై. వేదవ్యాసుల వారికి కృష్ణద్వైపాయనుడికి హర హర మహాదేవ. ఏడుకొండలవాడ దాని ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మోహం పాపాత్మా సర్వః రాజ్యం కృపయా శరణాగత అండా శరణాస్తమే శరణమమ తస్మాత్ రక్ష రక్ష శ్రీ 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 వేదవ్యాస అపృక్ష సాక్షాత్ నమస్కారం సమర్పయామి. నమస్కారమి. మంత్రహీన క్రియాన్ని భక్తిహీనమైన యత్పూజితమయ పరిపూర్ణ సదాశివ వేదవ్యాస దేవతాభ్యో నమః. సంపూర్ణ ఫల పరిపూర్ణ కృష్ణార్పణమస్తు. అందరూ కూడా వచ్చి స్వామి గారి దండం పెట్టుకొని ఒక్కొక్కరు వచ్చి దండం పెట్టుకోండి. ఈరోజు వేదవ్యాసుల వారి ప్రథమైన రోజు. మన సృష్టి ప్రారంభమైన తర్వాత మనందరం కూడా పశుపక్షాదులాగా మన జీవిత విధానాన్ని గడుపుతూ ఉన్నప్పుడు ఈ యొక్క విద్య అంతా కూడా మనకు అందని పరిస్థితి ఏర్పడినప్పుడు సాక్షాత్తు మహావిష్ణువు తన యొక్క విధానముతో దక్షిణామూర్తి యొక్క పరిపూర్ణమైన కరుణా కటాక్షాలతో గురు పరంపరగా వేదవ్యాసుల వారు మనకు ఆవిర్భవించారు. ఆయన కృష్ణద్వైపాయనుడిగా ఆవిర్భవించి ఆ యొక్క విద్యనంతా కూడా విభజించి సులభతరం చేసి ఏ రకంగా అయితే ఒక ఆహారాన్ని మనం తినడానికి ఏ రకంగా సన్నద్ధం చేస్తుందో మన తల్లి మన అమ్మగారు, అదే రకంగా మనకు ఆయన వేదవ్యాసుల వారు ఆ యొక్క విద్యలన్నింటినీ కూడా సంపూర్ణంగా విభజించి సులభతరం చేసి ఈరోజు మనందరికీ కూడా అందించి ఆయన మహానుభావుడు అయ్యాడు. ఈరోజు మనందరం కూడా ఈ రకంగా మాట్లాడుకుంటున్నామంటే, ఈ యొక్క విద్యల గురించి తెలుసుకుంటున్నామంటే సంపూర్ణమైన అనుగ్రహం అంతా కూడా ఆ యొక్క వేదవ్యాసుల వారిది. సాక్షాత్ ఆ యొక్క గ్రంథాలను రాసేటప్పుడు ఆ యొక్క ఎవరు ఆపకుండా రాస్తారన్నప్పుడు మహాగణపతి తన యొక్క దంతముతో ఆ యొక్క వృత్తాంతం అంతా రాసిన విషయం కూడా మనకు తెలిసిందే. అంతటి మహానుభావుడి యొక్క జన్మదినం ఈరోజు. ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మనందరం కూడా ఈరోజు పరిపూర్ణంగా ఆయన యొక్క విశేషమైన అనుగ్రహం కోసం ఆయన యొక్క పూజా కైంకర్యాన్ని జరిపిస్తూ ఉంటాం. అంతటి ఫలప్రదమైన గురువు గారు ఈరోజు ఆవిర్భవించారు కాబట్టి ఆయన యొక్క పేరు మీద గురు పౌర్ణమి ఏర్పడింది. అందుకని ఈరోజు అందరూ కూడా విద్య నేర్చుకున్న వారందరూ, అది ఏ విద్య అయినా సరే, తల్లి దగ్గర అమ్మ అనుకున్నా, నాన్న అనుకున్నా, వాళ్ళు నేర్చుకున్నా, ఏది నేర్చుకున్నా, దున్నటం నేర్చుకున్నా, ట్రాక్టర్ తోలటం నేర్చుకున్నా, వంట నేర్చుకున్నా, వీటన్నిటి కూడా మూలకారులు వేదవ్యాసుల వారు. కావున ఆయన ఈరోజు మనందరం కూడా స్మరించుకోవాలని శాస్త్రం తెలియజేస్తున్నది. కావున సాక్షాత్తు ఆ యొక్క అమ్మ అజ్ఞానాన్ని తొలగించేవాడు గురువు. అజ్ఞానం అంటే మనకి ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఉన్నప్పుడు మనకి విషయం తెలియజేసేవాడు గురువు. ఒకవేళ మీరు ఒక ఒక బస్ స్టాండ్ అంటే బస్సు ఆగే ప్రదేశంలో ఉన్నారు, మీకు ఏ బస్సు ఎక్కాలో తెలియదు మీ ఊరికి వెళ్ళడానికి. అప్పుడు మీరు తక్కువ పడుతూ ఉన్నారు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏ బస్సు ఎక్కితే ఎక్కడికి వెళ్ళాలో అనే విషయం మీకు అర్థం కాని పరిస్థితుల్లో.